మహోపకారివైన మా ప్రియ తండ్రి, సర్వాధికారి అయిన దేవ, సర్వ సృష్టికర్త, శక్తిమంతుడవైన దేవ, సమస్త భూజంతువులను నీ చిత్త ప్రకారముగా నడిపిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన కృపా ప్రేమ కొరకే స్తోత్రాలు ప్రభ. ఈ రోజున కూడా నీ పవిత్రమైన పాదాల చెంత చేరి నిన్ను స్తుతించి మహిమపరిచే భాగ్యాన్ని మాకు ఇచ్చారు. నీ సన్నిధి ఎంత గొప్పది స్వామి ప్రభ, నీ ప్రేమ ఎంత గొప్పది ప్రభ. నీ సన్నిధానంలో తండ్రి అల్పుడ అల్పులమైన మేము, అల్పుడనైన నేను కన్నీరు కార్చకుండా ఉండలేను స్వామి. ప్రతిరోజు కూడా నా జీవితంలోటి మలినాన్ని మీ పాదాల చెంత ఒప్పుకొని మీ కనికరాన్ని బట్టి స్వచ్ఛమైన అపరంజి వంటి పాదముల ఉన్న పరిశుద్ధతని సంపాదించుకోవటానికి తండ్రి ప్రయత్నము చేస్తూ ఉన్నాను. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరూ కూడా ఆ రీతిగానే మార్పు చెందటానికి మీరు కృప చూపెట్టుమని ప్రార్థిస్తున్నాను. అద్భుతాలు మహత్కార్యాలు చేసే దేవుడు మీరు, సూచక క్రియలు చేసే దేవుడు మీరు ప్రభా. నీ చెంత చేరిన బిడ్డల్ని త్రోసివేయక ప్రతి వారిని కూడా పరిశుద్ధపరచండి స్వామి, పరిశుద్ధపరచుమని యేసు ప్రభుల వారి ప్రశస్త నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. July మాసం నాలుగవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. రెండవ రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పదమూడవ వచనం. ప్రియులారా, హిజ్కియా ఏలుబడిలో పద్నాలుగవ సంవత్సరమందు అష్షూరు రాజైన సన్హెరీబు యూదా దేశమందున్న ప్రాకారములు గల పట్టణముల మీదికి వచ్చి వాటిని పట్టుకున్నాడని. హిజ్కియా గొప్ప వ్యక్తే. అతడు యెహోవాతో యెహోవా దేవుని హత్తుకొని జీవించిన వ్యక్తి. ఆయనను వెంబడించుటలో వెనక తీయలేదు. మోషేకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నింటినీ గైకొన్న వ్యక్తి ఆయన. దేవుడు అతనికి తోడై ఉన్నాడు. బై బైబిల్ ఆ రీతిగా, దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. అంత దేవునితో చక్కటి సంబంధం కలిగి ఆయన వెళ్ళిన చోటెల్లా విజయాన్ని సాధించుకుని వచ్చిన ఆ హిజ్కియా ఈరోజు ఈ రీతిగా చెప్పబడి ఉంది. రాజైన హిజ్కియా ఏలుబడిలోనే అయితే వాక్యము సెలవిస్తుంది, అష్షూరు రాజైన షల్మనేసరు తరువాత బైబిల్లో చెప్పబడిన మాట సన్హెరీబు, షల్మనేసరు తరువాత సన్హెరీబు ఆ యూదా దేశంలో ప్రాకారములు గల పట్టణములన్నిటినీ పట్టుకున్నాడని వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, ఎంత ఘోరమైన పరిస్థితి! దేవుని వాక్యంలో చెప్పబడిన రీతిగా అష్షూరు రాజు యూదా దేశమందున్న ప్రాకారములు గల పట్టణములన్నిటి మీదికి వచ్చి పట్టుకొనగా యూదా రాజైన హిజ్కియా ఈ రీతిగా లాకీషు పట్టణమందున్న అష్షూరు రాజునొద్దకు దూతల్ని పంపాడు. ఏమనో తెలుసా? నా వలన తప్పు వచ్చినది, నా యొద్ద నుండి తిరిగి నీవు వెళ్ళిపోయిన ఎడల నా మీద నీవు మోపిన దాన్ని నేను భరించుదునని వర్తమానము చేయగా అని వాక్యము సెలవిస్తుంది. నా వలన తప్పు వచ్చి ఉన్నది. అయ్యో, దేవుని ఎదుట నిలబడి, ప్రభువా, నేను నీ ఎదుట తప్పు చేశాను, నీ ఎదుట పాపం చేశానని ఒప్పుకొనవలసిన ఇతడు శత్రురాజైన సన్హెరీబు దగ్గర ఒప్పుకుంటున్నాడు, నా వలన తప్పు వచ్చినదని. ఈ రోజున చాలామంది మనుషుల దగ్గర తప్పులు ఒప్పుకోవడం మంచిదే, తప్పేమీ కాదు. అయితే సర్వశక్తిమంతుడైన దేవుని ఎదుట మన తప్పితాలు ఒప్పుకోవాలి. ఎన్నో తప్పితాలు చేశాం. ఆ తప్పితాలన్నీ కూడా ఒప్పుకొని ఆ మహోన్నతుడైన దేవునికి అనుగుణ్యంగా మనం మారితే ఎంత బాగుండు. ఈ సన్హెరీబు వద్ద చెప్తున్న మాట హిజ్కియా అంటున్నాడు, నా వలన తప్పు వచ్చి ఉన్నది, దయచేసి నా యొద్ద నుండి తిరిగి మీరు వెళ్ళిపోతే నా మీద మీరు మోపిన దాన్ని నేను భరించుదునని వర్తమానము పంపించాడు. అష్షూరు రాజు చే రాజుతో యుద్ధం చేయక చేయలేక తన దేశంలో ఉన్న ప్రజలను రక్షించుకోవాలను, తన దేశంలో చెప్పబడినట్లుగా ప్రాకారము గల పట్టణములన్నీ పాడైపోతాయేమోననే భయంతోనూ ఈ యొక్క హిజ్కియా రాజు నా మీద మీరు ఏమి మోపుతారో అది నేను నీకు ఇస్తానని చెప్పాడు.
అప్పుడు అష్షూరు రాజు ఏమి ఏం చెప్పాడో తెలుసా? సన్హెరీబు అంటున్నాడు, ఆరు వందల మణుగుల వెండియు అరువది మణుగుల బంగారము జుల్మానాగా నియమించాడు. ఎంత ఘోరం! ఏం తప్పు చేశాడని హిజ్కియా. ప్రియులారా, తన దేశంలో ఉన్న వెండి, తన దేశంలో ఉన్న బంగారము అష్షూరు వారికి వెళ్ళిపోతూ ఉంది. యూదా దేశం దేవుని పట్టణం, అది దేవుని పట్టణం, దేవుడు నివాసము చేస్తున్నటువంటి ప్రదేశము, దేవుని ప్రజలు అక్కడ ఉంటున్నారు. నిత్యము దేవునికి ఆరాధన జరిగే స్థలం అది. అక్కడ నుండి ఆరు వందల మణుగుల వెండియు అరవది మణుగుల బంగారము జుల్మానా వేశాడని. ఎంత ఘోరమైన కార్యం! యూదా దేశము నుండి ఇప్పుడు అష్షూరు దేశంలోకి డబ్బు వెళ్ళిపోతూ ఉంది. వింటున్న దైవ జనాంగమా, దయచేసి గమనించాలి. ఇంత వెండి, ఇంత బంగారము ఈ హిజ్కియా ఎక్కడి నుండి తేగలడు? ఆయన అంతా వెతుకుతున్నాడు. మనుషుల దగ్గర వెతికాడు, తన ఖజానాలు వెతికాడు, ఆఖరికి దేవాలయం మీద కూడా పడ్డాడు. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది, రాజు నగరునందున్న సరి కావున హిజ్కియా యెహోవా మందిరమునందును రాజు నగరునందున్న పదార్థములలో కనబడిన వెండి అంతయు అతనికి ఇచ్చేశాడు. మరియు ఆ కాలమందు హిజ్కియా దేవాలయపు తలుపులకున్న బంగారము, తాను కట్టించిన స్తంభములకున్న బంగారమును తీయించి అష్షూరు రాజుకు ఇచ్చేశాడు. అయ్యో, ఎంత ఘోరమైన కార్యం! ప్రజల మీద, ఖజానాలో, తరువాత దేవాలయపు తలుపుల మీద, తాను కట్టించిన స్తంభ స్తంభముల మీద ఉన్న బంగారాన్ని కూడా తీయించి ఇచ్చేశాడు. అంతటా అష్షూరు రాజు తర్తానును, రబ్సారీసును, రష్బాకేసును లాకీషు పట్టణముల నుండి యెరూషలేమునందున్న రాజు అయిన హిజ్కియా మీదికి బహు గొప్ప సమూహంతో పంపాను. వారు యెరూషలేము మీదికి వచ్చి చాకిరేవు మార్గమందున్న మెరక కొలను కాలువ యొద్ద ప్రవేశించి నిలిచి రాజును పిలవనంపగా, హిజ్కియా కుమారుడును గృహ నిర్వాహకుడునైన ఎల్యాకీమును శాస్త్రియగు షెబ్నాయును రాజ్యపు దస్తావేజుల మీదనున్న ఆసాపు కుమారుడైన యోవాహును వారి యొద్దకు పోయిరి. అప్పుడు రబ్షాకే వారితో ఇట్లా నేను, ఈ మాట హిజ్కియాతో తెలియచెప్పుడు. మహారాజైన అష్షూరు రాజు సెలవిచ్చున్నదేమనగా, నీవిలాగు చెప్పవలెను, నీవు నమ్ముకొను ఈ ఆశ్రయాస్పదము ఏపాటిది ప్రయోజనకారి అయి యుద్ధ విషయంలో నీ యోచనయు నీ బలమును వట్టి మాటలే. ఎవని నమ్ముకుని నా మీద తిరుగుబాటు చేయుచున్నావు? నలిగిన రెల్లు వంటి ఈ ఐగుప్తున నీవు నమ్ముకొనుచున్నావు గదా. ఒకడు దాని మీద ఆనుకొన్న ఎడల అది వాని చేతికి గుచ్చుకొని దూసుకొని పోవును. ఐగుప్తు రాజైన ఫరో అతనే నమ్ముకుని వారందరికీ అట్టివాడే. మా దేవుడైన యెహోవాను మేము నమ్ముకొనుచున్నామని మీరు నాతో చెప్పుదురేమో. సరే, యెరూషలేమందున్న ఈ బలిపీఠమునొద్ద మాత్రము మీరు నమస్కారము చేయవలెనని యూదా వారిని యెరూషలేము వారిని ఆజ్ఞ ఇచ్చి హిజ్కియా ఎవని ఉన్నత స్థలములను బలిపీఠములను పడగొట్టాను. ఆయనే గదా యెహోవా. కావున చిత్తగించి అష్షూరు రాజైన నా ఏలిన వానితో పందెము వేయుము. రెండు వేల గుర్రముల మీద రౌతులను ఎక్కించుటకు నీవు శక్తి ఉన్న ఎడల నేను వాటిని నీకు ఇచ్చేదను. అట్లయితే నా యజమానుని సేవకులలో అత్యల్పుడైన అధిపతి ఒకరిని నీవెలాగు ఎదిరింతువు? రథములను రౌతులను పంపుమని ఐగుప్తు రాజు నీవు ఆశ్రయించుకుంటివే. యెహోవా సెలవు నొందకయే ఈ దేశమును పాడు చేయుటకు నేను వచ్చి తినా? లేదు, ఆ దేశం మీదికి పోయి దాన్ని పాడు చేయమని యెహోవా నాకు ఆజ్ఞ ఇచ్చెనని అనెను. హిల్కియా కుమారుడైన ఎల్యాకీము, షెబ్నాయు, యోవాహు అనువారు చిత్తగించుము. నీ దాసులమైన మాకు సిరియా భాష తెలియను గనుక దానితో మాటలాడుము. ప్రాకారం మీదనున్న ప్రజల వినికిడిలో యూదుల భాషతో మాటలాడు మాటలాడుకుమని రబ్షాకేతో అనగా, రబ్షాకే ఈ మాటలు చెప్పుటకై నా యజమానుడు నీ యజమానుని యొద్దకును నీ యొద్దకును నన్ను పంపెను. తమ మలమును తినునట్లు తమ మూత్రము త్రాగునట్లును మీతో కూడా ప్రాకారం మీద కూర్చున్న వారి యొద్దకును నన్ను పంపెను గదా అని చెప్పాడు.
గొప్ప శబ్దముతో యూదా భాషతో ఇట్లనెను, మహారాజైన అష్షూరు రాజు సెలవిచ్చిన మాటలు వినుడి. రాజు సెలవిచ్చినదేమనగా, హిజ్కియా చేత మోసపోకుడి. నా చేతిలో నుండి మిమ్మల్ని విడిపించు శక్తి వానికి చాలదు. ఇరవై తొమ్మిదవ వచనం వరకు చదివి వినిపించాను. ప్రభు చిత్తమైతే రేపు ఈ విషయాలన్నీ ధ్యానించటానికి ప్రభు సహాయం చేయనుగాక. ఆమేన్.